ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడు అంటే ఇష్టమున్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, శ్రీ saibaba కు శరణాగతి చెయ్యండి. మీరు రోజు రోజుకి కొత్త అద్భుతాలు జరుగుతుంటుంటే చూస్తుంటారు. మీ జీవితంలో జరిగే మార్పులు గమనిస్తారు. మీ కోరికలు నెరవేరుతాయి. మీ మనసులోని బాధలు తీరుతాయి. గతం గురించి మరియు భవిష్యత్ గురించి ఆలోచించడం మానుకోండి. జీ వర్తమానంలో జరిగే విషయాల గురించి ఆలోచించండి. మీకు జరిగే అద్భుతాల గురించి ఆలోచించండి. నీకు ఆ సాయినాథుడు దర్శనమిస్తాడు. నీ కలలో ఆ సాయినాథుడు కనిపిస్తాడు. అన్నదానం చెయ్యండి. మద్యపానం సేవించడం మానివేయండి. మీ పని అంతా అయిపోతుంది. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.